20 కాదు సంవత్సరాల వయసులో నాకు తెలిసి ఉంటే బాగుండేది ఏంటో చెప్తాను. మన ఆరోగ్య రహస్యం చాలా సింపుల్. ఆహించుకోండి, మీరు వాడే ప్రతి ప్రోడక్ట్ మీ శరీరానికి, మనసుకు మేలు చేస్తుందని. అదే DAYJOY లక్ష్యం. పురాతన ఆయుర్వేద జ్ఞానాన్ని ఆధునిక పరిశోధనలతో కలిపి మీకు అందిస్తున్నాను. కావాలంటే కాంతివంతమైన చర్మం, ఆరోగ్యకరమైన జుట్టు లేదా మొత్తం ఆరోగ్యమా? DAYJOY అన్నింటికీ సమాధానం. పర్సనల్ కేర్ నుంచి హెల్త్ సప్లిమెంట్స్ వరకు మా ప్రోడక్ట్స్ అన్ని నాణ్యమైనవి, శ్రద్ధతో తయారు చేయబడ్డాయి. అంతేకాదు, డేజాయ్తో మీ జీవితాన్నే మార్చుకోవచ్చు. మా ప్రత్యేకమైన MLM model చాలా మంచి డిస్కౌంట్స్ ఇస్తుంది, అదనపు సంపాదనకు అవకాశం కల్పిస్తుంది, మీ కలలను నిజం చేసుకోవడానికి కావాల్సిన ఆర్థిక స్వేచ్ఛని ఇస్తుంది. ఇంకెందుకు ఆలస్యం? ఈ రోజే DAYJOY కుటుంబంలో చేరండి. ఆరోగ్యవంతమైన, సంతోషకరమైన జీవితం వైపు ప్రయాణం మొదలు పెడదాం. DAYJOY, పురాతన జ్ఞానం, ఆధునిక ఆరోగ్యం. డ్రెక్ బాగా జీవించండి, సంతోషంగా ఉండండి.